నమస్తే అన్న, నేను పుడమి అగ్రిమార్ట్ ఫీల్డ్ స్టాఫ్ అన్న. ఇప్పుడు రైతు ప్రసాద్ అన్న దగ్గర సింగనుంటపల్లి మన దగ్గర స్ప్రేయింగ్ అందు వస్తుంటాడు. ఈయన దగ్గర కొన్ని మాటలు, ఆయన మాటల్లో కొన్ని మందుల గురించి తెలుసుకున్నాము. నమస్తే ప్రసాద్ అన్న.
నమస్తే అరుణ్.
నా నువ్వు గోల్డ్ బ్లాక్ డ్రిప్ గిడిసి పైన మందులలో ఫిజికో కొట్టినావన్నా, రిజల్ట్ ఎట్లుంది అన్న నీకు అప్పుడు?
ఇది గోల్డ్ బ్యాక్స్ ఇచ్చినాక బాగుంది గురు.
అవునా?
అది స్ప్రేయింగ్లో దాన్ని వాడినాము, బాగుంది. ఇప్పుడైతే ఎగురు బాగా వచ్చింది, పర్వాలేదు ఇప్పటికైతే.
అవునా? నా మీరు ఒకవేళ మందులో ఏదన్నా మేము పురుగు మందులు ఇస్తుంటాం కదా, పలాంది దీన్ని కొట్టుకున్నా లాగ బాగా వస్తుంది, నలుపు బాగుందంటే కొంతమంది ఎందుకులే అని మేము మందు చల్లినామంటారు కదా. ఇట్లాంటి న్యూట్రియన్స్ కొట్టుకుంటే మంచిదని చెప్తాన్నా కూడా వినకుండా కొంతమంది పురుగు మందు కొడతారు కదా. దానివల్ల మనం ఏం నష్టపోతాం కొంచెం ఏమైనా ఐడియా ఉందన్న మీకు?
ఏదో ఎగురు రావడం రాకుండా పోవడం ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఇట్లా కలుపుకున్న తర్వాత బాగా ఎగురు కూడా బాగా వచ్చింది, తోట బాగా కలగా బాగుంది ఇప్పుడు, దానివల్ల బాగుంది.
అవునా? అవునా?
ఇప్పుడైతే
ముందు ఎక్కడ తెస్తాన్నా?
నేనైతే మామూలుగా వేరే సార్ తీసుకొస్తా అంటే నా ఇరు అంత బాగాలేకుండా ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన నుంచి బాగుంది.
అవునా?
ఇప్పుడు అయితే ఏదో బాగుంది,
ఓకేనా. నా మాది సలహాలు కానీ అప్పుడే మా ఫీల్డ్ విజిట్లు కానీ బాగానే ఉన్నాయన్న మీకు?
బాగుంది, బాగుంది. కానీ నీ దగ్గరకు వస్తే వాడతాను, బాగుంది.
అవునా? ఒకవేళ రైతులకి ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్తారన్న, ఫలానా చోట బాగుంటాయని?
చెప్తాం బాగుందని, పొడి మీ దగ్గరికి బాగుందని చెప్తాము.
అవునా? Thanks నా.
Thanks.